ఈ ముక్క వాడికి మైనస్ లాస్ట్లో.
వచ్చేసింది టేస్ట్, టచ్ చేసింది, టేస్ట్ వచ్చేసింది.
మసాలా కూడా కొంచెం వేయండి. మసాలా లేదా?
మసాలా వేయలేదు అందుకే.
మరి 4 కేజీలు కదా, కొంచెం ఎక్కువే పడుతుంది, కొంచెం వేయండి.
ఒకసారి అందరూ
అది దింపే కేజీ.
ఏనా ఉప్పు?
కొత్తిమీర, కొత్తిమీర.
ఉప్పు ఎందుకు?
ఉప్పు ఏది? వేయమ్మా, వేయి.
సరిపోతుందా ఉప్పు?
ఏ ఉప్పు వద్దులే, ఇంతకుముందు అంత ఎక్కువ వేసిండ్రు.
చాలు చాలు. ఏ ఎప్పుడు వేసారు? ఇప్పుడు చూసాను కదా.
ఇంతకుముందే వేసిండ్రు ఉప్పు ఫస్ట్ స్టార్టింగ్లో.
బ్రో బ్రో అట్లా అట్లా పెట్టకు, చేసుకో.
ఏ కాలుతుంది అలాగా.
కాలదు కాలదు.
కానీ కానీ మంచిదే కానీ వాళ్ళు మళ్ళీ తింటారు.
నేను ఇలా పెట్టి మళ్ళీ అలా పెడితే ఏమవుతుంది? నేను అలా పెడితే తప్పు, ఒక్కసారే పెడతా.
కాదమ్మా, ఎంగిల్ అవుతుందని వాళ్ళ బాధ.
అయ్యో నీ యాక్షన్ మరీ సూపర్ యాక్షన్.
ఏం కాలేదు కాలేదు ఏం కాలేదు. అంతే అంతే అంతే.
ఇంక పడుతుందమ్మా, ఇంక పడుతుంది.
కొంచెం పెట్టేరా.
ఏమా పర్లేదు,
సర్లే వేయండి.
సరిపోతుందా సరిపోతుంది.
వెయ్యి చాలు చాలు చాలు.
వీళ్ళతో ఉప్పు అంటే వేయించేస్తున్నాం, వాళ్ళకు ఉప్పిసన్ అయింది అనుకో తిట్టుకుంటారు మళ్ళా.
ఒరే పిచ్చోడా, 4 కేజీలు చికెన్ ఎంత పడుతుంది? గ్లాసు పడుతుంది, ఇంత గ్లాసు పడుతుంది. 2 గ్లాసులు 3 గ్లాసులు దాకా పడుతుంది. నాకు చెబుతానంటే నేను 100 మంది చేస్తాను వంట.
ఏ హాస్పిటల్లో చేసిన వంట?
నీకు మంచి పిల్లలు రావాలని నేను కోరుకుంటున్నాను, నల్ల పిల్లలు రావాలని కోరుతాను. మరి జాగ్రత్త నీ ఇష్టం.
మరి 100 మంది కంటే హాస్పిటలేగా.
నాకు ఆ దమ్ము ఉన్నది, నేను చేసి పెడతా. ఎవరు ఫోన్ చేస్తే చేసేస్తాను దారి.
ఇలా ఆఫీస్లో వంట మనిషి కావాలంటే పోతావా?
నేను ఆ పోతాను, ఎవరు పెట్టుకోరు కదా. ఆ పిల్లలకి లైన్ పెడతాను, అదే పెడుతుంది ప్రతి వాళ్ళు అలాగే.
పెట్టుకోండి, 10,000 ఇస్తారంట నెలకి.
10,000 కాదు, 5,000 ఇచ్చినా నేను వెళ్తాను, కానీ 3 రోజులే ఉంటాను అక్కడ. నేను నా మొగుడికి లైన్ వేసేస్తున్నా, మొగుడు లైన్ వేసేస్తున్నా తింటాను.
నువ్వు లైన్ వేయడం ఆపితే వాళ్ళ మొగుళ్ళను వాళ్ళు కాపాడుకుంటారు.
లైన్ వేయడం ఆపాలి ఫస్ట్.
మరి వాళ్ళ మొగుళ్ళు ఏడ దూరం అయిపోతారని వాళ్ళకి భయం.
అలాగే నేను
నువ్వు చిన్న చిన్న డ్రెస్సులు వేసుకుని తిరుగుతా ఉంటే వాళ్ళకి భయం అవుద్ది, గుండెలో దడ పుట్టిద్ది.
చిన్న చిన్న చట్ట వేస్తున్నాడు ఇప్పుడు. ఇది
ఇప్పుడు కాదు, వాళ్ళ ఇంటికి పని చేయడానికి పోయినప్పుడు.
ఇప్పుడు కూడా చీర కట్టుకుని వెళ్తాను. అమ్మో కుకింగ్ చూసి మళ్ళీ అదే అంటుంది, అమ్మా ఇంత మెడ తెంచుకోకూడదమ్మా అంటుంది. అది నేను వంటకి కనుక ఇంత మెడ తెంచుకోకూడదన్నా అంటే దాని ఇంటికి వంటకి వెళ్తాను నేను మెడ యూనెక్ పెట్టించుకోనా?
నువ్వు జాకెట్ మా ఎందుకు యూ నెక్ ఎందుకు పెట్టించుకుంటున్నావు మరి?
మామూలు అంత వీనెక్ పెట్టించుకుంటాను.
జాకెట్లు కొంచెం పైకి కుట్టించుకోవచ్చుగా.
పోదామా?
అమ్మా ఒకరు కామెంట్ పెట్టినాక దాంట్లో దూకి సావు దరిద్రం పోతుంది అంటున్నారు.
ఉండమ్మా కొంచెం తినేసి వెళ్తా ఉంటుంది. మీ ముగ్గురికి వద్దు, నాకెంత పెడతారు?
దాంట్లో దూకి సావని పెట్టింది కామెంట్. నదిలో దూకి సావని పెట్టిరు.
ఏదో ఒకసారి పెడతాను చెప్తాను నేను, మళ్ళీ కామెంట్ పెట్టు. నువ్వు చెప్తాను లంజం
అమ్మ ఒకసారి ఇట్రా.
దాంట్లో దూకి సావని దరిద్రం పోతుంది.
ఉండగానే ఉండు, నిన్ను దూకిస్తానే లంజముండ అంటాను. నువ్వు పెట్టు కామెంట్.
కాదు, దా ఇట్రా.
పాపం మంచి వీడియోలు చేస్తుంది, కామెంట్లు పెట్టకండి ఎవరు.
నువ్వు నన్ను వాటర్లో దూకమన్నావు కానీ నడు రోడ్డు మీద కుక్క సావు సత్తా ఉండ. నీ పెళ్ళ నీ మొగుడు వేరేదాన్ని తీసుకుపోన్నావు, నువ్వు నడు రోడ్డు మీద సావా?
దాంట్లో
నువ్వు నన్ను తిట్టావు, నేను నిన్ను తిట్టాను.
దూకి సావు దరిద్రం పోతుంది అంటున్నాను.
ఏ దరిద్రం నువ్వు చూడకు లంజముండా, నువ్వు చూడకు వీడియో. నాకు నా సంఖ ఎందుకు నాగుతున్నావు? నాకు స్మెల్ వస్తుందని తెలియదా నీకు? మరి నాకు పెట్టేసా ఎందుకు నన్ను అంటం ఎందుకు తిట్టించుకోవడం?
నువ్వు నువ్వు మనుషులు తిట్టనని మాట ఇచ్చినావు నాకు.
మాట ఇచ్చాను, అది ఎలా తిట్టు?
ఊరుకోమంటుంది తెలుసా? అది చాలా తప్పు.
తెలియక నీకు వాళ్ళకి తెలియక కామెంట్లు పెట్టిర్రులే కానీ తిట్టబాకు నువ్వు.
తప్పది. అయ్యో ఇప్పుడు అప్లై చేసేస్తారు.
రేపు పడతాయి అన్నీ.
యా, రేపు ఎల్లుండి అట్లా లైన్
లైన్ ఒకేసారి పెట్టరు, ఒక్కొక్కటి
రేపు ఎల్లుండి లోపల మొత్తం పడతాయి. ఒక్కడొకటి కాదు, షార్ట్ వీడియో అయితే 10 పెడతాం.
నేను కనిపించాను అంటే వేరే లెవెల్లో చూసేస్తారు అందరూ. ఇంకో ఇలాంటి పెంటమంటలో 10 మంది ఉంటారు. ఆ పెంటమంటలో నేను దూకాలంటే మరి తప్పు కదమ్మా. గంగాదేవులు దూకుతున్నాను, నేను దూకేయాలి.
అక్కడ పెట్టి వీడియో తెస్తే దాంట్లో దూకు సావు దాంట్లో
వీడు అయ్యో అంటలేదు అని వీడు నవ్వుతున్నాడు. ఇంకా నేనేం చెప్పాలి చెప్పు. అది ఏమన్నా మంచి శుభవార్త అయితే నవ్వినా అందం, బాధపడాలి కదా.
ఒకళ్ళు తిట్టిర్రని మనం తిట్టకూడదు kanakam.
అది నవ్వుతున్నాడు. తిట్టకూడదు, తిట్టను. ఎందుకు నేను ఇంతవరకు తిట్టలేదు? వాడు గంగాదేవిలో దూకమంటే ఉండు.
ఇప్పుడు నీకు
ఇంకో మాట, గంగాదేవి కోరుకుంటుంది తెలుసా, మనం చేయగలుగుకుంటే ముందు లాగేసుకుంటది. తప్పు, అలా తిట్టకూడదు. ఆముండే సావాలి, నేను బంగారులో బాగానే ఉంటాను.
ఇప్పుడు నీకు మంచి కామెంట్లే పెడతారు, నువ్వు మంచి వీడియోలు చెయ్యి, ఓకేనా?
ఓకే ఓకే. ఇప్పుడు పెద్ద పిచ్చోడు దొరికాడు.
నువ్వు తిట్టితే మాత్రం అస్సలు బాగోదు.
ఈ దవడ కొడితే ఈ దవడ చూపించమంటున్నాడు. మీ రోజులు ఎవరున్నారు తప్పు? నువ్వు కొడతావు అన్నప్పుడు నేను కొట్టి చూపించాను.
తిట్టొద్దు, నిన్ను కొట్టినా కొట్టించుకో కానీ నువ్వు తిట్టకు.
కొట్టినా కొట్టించుకుంటాను, నువ్వు నన్ను చూతిగే, నా గుడ్డు పెట్టి పోసిందిగే.
పైగా బాగా అది ఉడికే లోపల లేట్ అయిద్ది.
ఏ 5 నిమిషాలు ఆగలేవా? ఎక్కడికి వెళ్తావు చూడు చూడు ఒకసారి. మా కారు మీద రాలేదు మరి.
ఒరి అమ్మ, వర్షం వస్తుందిగా. బా, వర్షానికి లొకేషన్ భలే కనిపిస్తుంది, పచ్చగా కనిపిస్తుంది.
కాదు, అవును, అమ్మని ఇక్కడ పెట్టి మాట్లాడితే మంచిగా ఉంటుంది కానీ అది ఎక్కడైతే
మరి అయ్యే మీ ముగ్గురు పిచ్చోళ్ళు అన్నాను అందుకే. మరి ముగ్గురు పిచ్చోళ్ళే,
దా, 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 దా.
పో.
పెద్ద పిచ్చోడు, చిన్న పిచ్చోడు, మామూలు పిచ్చోడు.
పిచ్చి పట్టి మేము నీ ఎంట
ఏమోనమ్మా, పొద్దున్న నుంచమ్మా 5 నిమిషాలు గ్యాప్ ఇవ్వకుండా తీసేసుకుంటారు.
అమ్మా, ఓ అమ్మా, అదే మాటలు ఇక్కడ ఉండి మాట్లాడచ్చు కదా. ఎక్కడ లొకేషన్ బ్యూటిఫుల్ గా పడుతుంది.
బా, పూలు మాత్రం భలే ఉన్నాయి నీకు వెనక.
మాకు పిచ్చి పట్టి నీతో పాటే తిరుగుతున్నాం తెలుసా?
ముగ్గురు నాయన పడితే నేను ఎవరిని అనుకోవాలి, ఎవరితో మాట్లాడాలి?
అదే మరి మాకు పిచ్చి పట్టే మాకు నీ ఎంట తిరుగుతున్నాం.
ఓరి నాయన.
నువ్వు అటుపోయి ఇటుపోయి పందుల కాడికి పోతున్నావు.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పందులు కాసుకుంటున్నాం మన పడేలు రాని చూడండి.